జిల్ నంద్యాల జిల్లా కార్యదర్శిగా నియమితులైన బి సీతారామచంద్రుడు నేను రాష్ట్ర అధ్యక్షుడు గౌరవ వైఎస్ రాజశేఖర జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో క్రమశిక్షణ, పార్టీ నియమ నిబంధనలు కట్టుబడి పనిచేస్తానని దివంగత దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు, ఆశయాల సాధన లక్ష్యంగా పార్టీ ఆకాంక్షకు అనుగుణంగా వ్యవహరిస్తానని, పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించే కార్యక్రమాలకు పాల్పడనని, పార్టీ పార్టీ నాకు అప్పగించిన బాధ్యతలను నీతి నిజాయితీతో, చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా నిర్వహిస్తూ పార్టీ అభ్యున్నతికి పాటుపడి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి రావడానికి నా సర్వశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా, దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నెక్స్ట్ జిల్లా కార్యదర్శిగా డోన్ కాన్స్టిట్యుయెన్సీ కె విజయభాస్కర్ రెడ్డి.